సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన బాలలత ఆమెపై సవాల్ విసిరారు. బాలలత మాజీ బ్యూరోక్రాట్. తనతో సివిల్స్ పరీక్షలు రాయడానికి స్మిత సిద్ధమా అంటూ సవాల్ విసిరారు. తనతో పాటు సివిల్స్ పరీక్షలు రాసి ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలని స్మితాకి సవాల్ విసిరిన బాలలత స్మితా సబర్వాల్ గుర్తింపు కోసమే మాట్లాడుతోంది. ఆమె మాటలు దురదృష్టకరం. అసలు దివ్యాంగులం బ్రతకాలా వద్దా? మమ్మల్ని రాష్ట్రంలో ఉండమంటారా వద్దా? పని ఉన్నోళ్లు పనిచేస్తారు, ట్వీట్లు పెడుతూ ఉండరు. స్మితా సబర్వాల్ ఫిజికల్గా ఫిట్గా ఉన్నారేమో కానీ మెంటల్గా ఫిట్గా లేరు. అసలు స్మితా సబర్వాల్ అర్హత ఏంటి? ఆమె మాట్లాడిన మాటలు వ్యక్తిగతమా, తెలంగాణ ప్రభుత్వ విధానమా? స్మిత తన సర్వీసులో ఎన్ని రోజులు ఫీల్డ్ వర్క్లో పరిగెత్తుతూ పనిచేసిందో చెప్పాలి. స్మిత ట్వీట్ తాను దివ్యాంగుల పట్ల వివక్షతను చూపుతోంది. IT act కింద స్మితా సబర్వాల్పై చర్యలు తీసుకోవాలి. కాంగ్రెస్ నేత జైపాల్ రెడ్డికి రెండు కాళ్లు పనిచేయవు, కానీ బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు వచ్చింది. జైపాల్ రెడ్డికి కాళ్లు లేకపోయినా ఐఏఎస్ అధికారులే ఆయన్ని నడిపించారు. ఐఏఎస్, ఐపీఎస్ మాత్రమే ప్రీమియర్ పోస్టులు అని స్మితాకి ఎవరు చెప్పారు? సీఎం, సీఎస్ ఆలోచించి స్మితా సబర్వాల్పై చర్యలు తీసుకోవాలి. ఆమెలాంటి ఆఫీసర్కి కీలక పోస్ట్ ఇస్తే ఏమవుతుందో అర్థమవుతోంది. స్మిత చేసిన వ్యాఖ్యలను కేటీఆర్ ఖండించాలని, స్మితాపై ఇరవై నాలుగు గంటల్లో చర్యలు తీసుకోవాలని అన్నారు.
అది పబ్లిక్ పాలసీ. పార్లమెంట్ ఉంది, జుడిషియరీ ఉంది. పార్లమెంటు చట్టాలు చేయడానికి ఉంది, చట్టాలు రైటో రాంగో చెప్పడానికి జుడిషియరీ ఉంది. ఒక ఐఏఎస్ ఆఫీసర్ స్థాయిలో ఆవిడ సొంతంగా రాస్తుందా, సొంతంగా మాట్లాడుతుందా, తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రతినిధిగా ప్రభుత్వానికి ప్రతినిధిగా రాస్తుందా? నా క్వశ్చన్. అందరి తరపున, దివ్యాంగుల తరపున మొదటి క్వశ్చన్ ఆవిడకి, ప్రభుత్వానికి కూడా. ఇది ప్రభుత్వం ఆలోచన, ఆవిడ ఒక్కదాని ఆలోచన. రెండో క్వశ్చన్, ఒక ఇన్సిడెంట్, ఇండియాలో జరిగిన ఒక ఇన్సిడెంట్ తీసుకుని అసలు ప్రీమియర్ సర్వీసులు ఐఏఎస్, ఐపీఎస్ లాంటి వాటిలో దివ్యాంగులకి ఫిజికల్ ఫిట్నెస్ లేదు అని ఆవిడ ప్రకటించేసింది. ఐఏఎస్, ఐపీఎస్ చేయడానికి ఫిజికల్ ఫిట్నెస్ కావాలా, మెంటల్ ఫిట్నెస్ కావాలా? ఇది నా రెండో ప్రశ్న. ఆవిడ పరిగెడుతూ పనిచేస్తుందా, కార్లెక్కి చాపర్లెక్కి పనిచేస్తుందా? ఎన్ని రోజులు ఆవిడ ఫీల్డ్ వర్క్లో పరిగెడుతూ పనిచేస్తుందో నాకు కావాలి. మూడోది, సివిల్ సర్వీసెస్లో ఫిజికల్లీ ఛాలెంజ్ వాళ్ళకి ఫిట్గా కాదు, వాళ్ళు చేయలేరు అని ఈవిడేమైనా రీసెర్చ్ చేసిందా? అంతకు మించి గవర్నమెంట్ తరపున రాయడానికి ఇక్కడ కోడ్ ఆఫ్ కండక్ట్ అని చెప్పి ఒకటి ఉంటుంది. గవర్నమెంట్ సర్వెంట్స్కి ప్రవర్తనా నియమావళి అంటాం. వాళ్ళు ఇష్టం ఈ సందర్భంగా అందరూ రకరకాల ఆర్గనైజేషన్స్ నుంచి, డిఫరెంట్ ఏబుల్డ్ ఆర్గనైజేషన్స్ నుంచి, ఇన్ఫాక్ట్ మీరు ఎక్కడ కూడా డిజేబుల్డ్ అని రాయరు, మీకు అర్థం కావాలని చెప్పా కానీ స్పెషల్లీ ఏబుల్డ్, డిఫరెంట్లీ ఏబుల్డ్ కూడా కాదు, స్పెషల్లీ ఏబుల్డ్. నేను రోజుకి ఇరవై గంటలు పనిచేస్తాను, చేయమనండి. నేను చెప్తున్నాను, నేను పరీక్ష రాస్తాను రాయమనండి, సివిల్స్ ఎగ్జామ్ ఈ రోజు వచ్చి కూర్చోమనండి, నేను ఇరవై గంటలు పనిచేస్తాను, నాతో పాటు పని చేయమనండి. How can she judge that? We cannot take it anymore. The comments are very reprehensive, condemnable, discriminatory. And there is no justice and fairness in her comments. As a civil services officer, she should have followed certain restraint. కొంచెం పరిమితులు ఉంటాయండి. ఆవిడ పర్సనల్ లైఫ్ గురించి మేము ఏ రోజున కామెంట్ చేసామా? ఆవిడ ఇన్స్టా రీల్స్ గురించి కామెంట్ చేసామా? ఆవిడ పర్సనల్ లైఫ్ గురించి మేము వెళ్ళామా? ఎవరన్నా అడిగారా? ఆవిడ వచ్చి ఒక సమాజం మీద రాస్తారా? వీళ్ళని పైలట్గా తీసుకుంటారా? వీళ్ళని సర్జ్ డాక్టర్స్గా, సర్జన్స్గా తీసుకుంటారా? మరి ఆవిడ ఎందుకని ఇలాంటి అనైతికం ఇల్లిటరేట్ ఐఏఎస్ ఆఫీసర్స్ తయారైన ప్రపంచ దరిద్రం పట్టింది. మీకు తెలుసా? సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా మోస్ట్ వల్నరబుల్, మోస్ట్ బ్యాక్వర్డ్ ఉంది సివిల్ సర్వీసెస్లో కానీ ఎక్కడైనా సరే డిఫరెంట్ ఏబుల్ కమ్యూనిటీ. ఇలాంటి వాళ్ళ చేతిలో పడే కదా ఈ ప్రభుత్వం ఇలా అయిపోయింది. సెంట్రల్ గవర్నమెంట్ వెళ్ళినంత ఆఫీసర్స్, స్టేట్ గవర్నమెంట్ వెళ్ళినంత ఆఫీసర్సే. ఈవిడ బయటికి రాస్తుంది, కొంతమంది బయటికి చెప్పట్లా. పర్సనల్గా ఎంతో మంది కామెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు. డిఫరెంట్ ఏబుల్ వాళ్ళకి ఎందుకు?